అందరికీ నమస్కారం. ఈ వీడియోలో telanganaలో కొంతమంది వస్తున్న పెన్షన్లు ప్రభుత్వం అయితే రద్దు చేసిందండి. ఎందుకు రద్దు చేసింది, కారణం ఏంటి, ఎవరు పెన్షన్లు తీసేశారనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. అట్ the same time వీడియోని వాట్సాప్లో షేర్ చేయడం మర్చిపోకండి, చాలామందికి తెలుస్తుంది. ఓకే, చూడండి, telangana వాసులకు బిగ్ షాక్ తెలియజేసిన కాంగ్రెస్ ప్రభుత్వం. telangana రాష్ట్రంలో అక్రమ పెన్షన్ల ఏరివేతకు ప్రభుత్వం చర్యలు అయితే చేపట్టింది. ఇప్పుడు చనిపోయిన వ్యక్తుల పేరు మీద కొంతమంది పెన్షన్లు తీసుకుంటున్నట్టుగా తెలుస్తుంది. అంతేకాకుండా ప్రభుత్వ ఉద్యోగుల కుటుంబాల సభ్యులు నకిలీ సదరం సర్టిఫికెట్లో పెన్షన్లు తీసుకుంటున్నారని సమాచారం అందుతుంది. అంటే ఒకరు చనిపోయిన వ్యక్తి గురించి అప్డేషన్ ఇవ్వకుండా పోస్ట్ ఆఫీసులో బ్యాంకులో పడుతుంటే తీసేసుకుంటున్నారు. సో కొంతమంది ఏమో ప్రభుత్వ ఉద్యోగ కుటుంబాల్లో కూడా కొంతమంది వికలాంగులు ఉన్నారని సదరం సర్టిఫికెట్ లాంటివి పెట్టి డబ్బులు తీసుకోవడం జరుగుతుంది. మరికొందరు ఎవరైతే ఈ చెవి వినికిడి, అలాగే మానసిక రోగులని, అలాగే కొంతమంది మోగవారని, ఇలాగా లోపాలు చూపించి కూడా కొంతమంది పెన్షన్స్ తీసుకుంటున్నారని ప్రభుత్వం అయితే మొన్ననే రీసర్వే అయితే మొదలెట్టింది. ఎందుకంటే ఎవరికైతే అర్హులో వారికి పెన్షన్ వెళ్ళడం కరెక్ట్, ఎవరైతే అనర్హులు ఉన్నారో వారికి పెన్షన్ వెళ్ళడం ప్రభుత్వానికి లాస్ అనమాట. అంటే ఎవరికైతే అవసరం వాళ్ళకి ఇవ్వకుండా అనవసరమైన వాళ్ళకి ఇస్తే అవసరమైన వాళ్ళు చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంది కనుక సో ఈ పెన్షన్ నిమిత్తం మరలా మరలా తనిఖీ అయితే చేయబోతున్నారు. సో ఎవరైతే అన్యాయంగా అంటే అధికారుల అండదండలతో మానసిక రోగినని, కొంతమంది డబ్బు కళాకారులని, చర్మకారకులని, అలాగే కొంతమంది చనిపోయిన వ్యక్తికి గురించి చెప్పకుండా తెలియజేయకుండా వారి డీటెయిల్స్ అన్ని గోప్యంగా ఉంచి వారి బ్యాంక్ ఖాతాలో పడుతున్నటువంటి, పోస్ట్ ఆఫీసులో పడుతున్నటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి విత్డ్రా చేస్తున్నట్లయితే ప్రభుత్వం వారి మీద చర్యలు అయితే తీసుకోబోతుంది అనమాట. సో లబ్ధిదారుల ఇళ్లకు వెళ్ళి తనిఖీలు అయితే చేయబడుతుంది. దీని ద్వారా అయితే వారి ఒకవేళ అనర్హులుగా తేలిస్తే అక్కడికక్కడ పెన్షన్లు అయితే రద్దు చేసి ఎవరైతే కొత్తగా భార్య ఎవరైతే ఉన్నారో, అంటే భర్త చనిపోతే భార్య పెన్షన్ తీసుకుంటున్న భర్త చనిపోతే భార్య ఉంటారో వారికి అయితే ఈ పెన్షన్లు మంజూరు చేయడం జరుగుతుంది. అలాగే HIV పేషెంట్లకి, అలాగే ఈ యొక్క కిడ్నీ పేషెంట్స్, డయాలసిస్ పేషెంట్స్ కూడా ఈ కొత్త పెన్షన్స్ అయితే మంజూరు చేయడం అయితే జరుగుతుంది అనమాట. సో ఎవరైతే అన్యాయంగా పెన్షన్ తీసుకుంటున్నారో వారిదైతే రద్దు చేసి ఎవరైతే న్యాయంగా ఉన్నారో వారికి అవసరమో ప్రభుత్వం వారికి అయితే మందు చేయడం అయితే జరుగుతుంది అనమాట. దాని గురించి ఇంటింటికి వెళ్ళి ఎంక్వైరీ చేయడం, హాస్పిటల్లో కొనుక్కోవడం, ఒకవేళ టెస్టులు కావాలంటే అవి కూడా చేయించి ప్రభుత్వం అయితే ఈ రకమైన చర్యలు అయితే తీసుకుంటుంది అనమాట. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.